ఇంగ్లాండ్తో రెండో టెస్టుకు ముందు టీమిండియా పేసర్లు రెడ్ అండ్ వైట్ బాల్తో ప్రాక్టీస్ చేస్తున్నారు. అయితే సుదీర్ఘకాలం వైట్ బాల్ క్రికెట్ ఆడిన భారత ఆటగాళ్లు ఆ అలవాట్లను వదిలించుకోవడంతో పాటు టెస్ట్ క్రికెట్కు అవసరమైన ప్రాథమిక బౌలింగ్ నైపుణ్యాలను మెరుగుపరుచుకునేందుకు రెండు బంతులతో ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్కు ముందు బంతి పేసర్లను ఎక్కువగా వైట్ బాల్ క్రికెట్ ఆడారు. అయితే ఆస్ట్రేలియాతో బార్డర్ గవాస్కర్ ట్రోఫీ తర్వాత England one day T twenty series ఆడిన టీమిండియా ఇక ఆ తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో ఆడింది. కానీ అనంతరం రెండు నెలల పాటు ఐపీఎల్ సీజన్ అయితే జరిగింది. ఈ మొత్తం మీద మనం చూసుకున్నట్టయితే టెస్ట్ క్రికెట్కి సంబంధించి పెద్దగా ఆడిన అనుభవం తగ్గింది. భారత పేసర్లందరూ కూడా ఈ టోర్నమెంట్లో ఆడడం తెలిసింది. అయితే వైట్ బాల్ ఫార్మాట్లో బౌలర్లు తరచుగా వికెట్లు తీయడం లేదా పరుగులు కట్టడి చేయడంపై మాత్రమే దృష్టి పెడతారు. అందుకోసమే బౌలింగ్లో వేరియేషన్స్ చూపించే ప్రయత్నం చేస్తారు. స్లో బాల్స్, షార్ట్ పిచ్ డెలివరీస్ను సంధిస్తూ ఉంటారు. అయితే టెస్ట్ క్రికెట్ పరిస్థితులను పూర్తిగా భిన్నంగా ఉంటాయి. వాటిని అర్థం చేసుకునేందుకు సుదీర్ఘ ఫార్మాట్లో బౌలర్లు ఎక్కువగా బౌలింగ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ ఫార్మాట్లో వికెట్లు తీయాలంటే సరైన లైన్ అండ్ లెంత్ బౌలింగ్ చేయడంతో పాటు బంతిని స్వింగ్ చేయాలి. సీమ్ను ఉపయోగించి బంతిని స్వింగ్ చేసే నైపుణ్యం కలిగి ఉండాలి. అయితే వైట్ బాల్ క్రికెట్ అలవాట్లు రెడ్ బాల్ క్రికెట్లో ప్రతికూలంగా మారే అవకాశం ఉంటుంది కాబట్టే ఇలా చేయడం జరిగింది. ఉదాహరణకు వైట్ బాల్తో ఎక్కువగా స్వింగ్ చేయలేము, బంతిపై ఉన్న సీమ్ త్వరగా దెబ్బతింటుంది. కానీ రెడ్ బాల్ క్రికెట్లో బంతి అంత తొందరగా దెబ్బతినదు. అంతేకాకుండా రెడ్ బాల్ ఎక్కువగా స్వింగ్ అవుతుంది. ఈ క్రమంలోనే భారత పేసర్లకు రెడ్ బాల్ అలాగే వైట్ బాల్ వ్యత్యాసం తెలిసేందుకు రెండు బంతులతో ప్రాక్టీస్ సెషన్స్ నిర్వహించినట్లు తెలుస్తోంది. అలాగే టీమిండియా అసిస్టెంట్ కోచ్ అయిన ర్యాంటల్ డస్కటే తెలిపారు. ఈ ప్రాక్టీస్ వల్ల టెస్ట్ ఫార్మాట్ కు సంబంధించిన ప్రాథమిక విషయాలు తెలిసొస్తాయని, వైట్ బాల్ ఫార్మాట్ పై వ్యూహాలు పనికిరావని, టెస్ట్ క్రికెట్లో line and length, seam position, swing చేయడం ఎంత ముఖ్యమో అవన్నీ విషయాలు కూడా ప్రతి ఒక్క బౌలర్కి అర్థం అవ్వాలని, వైట్ బాల్ ఆరంభంలో మాత్రమే స్వింగ్ అయితే రెడ్ బాల్ ఎక్కువసేపు స్వింగ్ చేయవచ్చు అన్న విషయం కూడా ఆటగాళ్లకు తెలిసి రావాలని ఆయన చెప్పుకొచ్చారు. టెస్ట్ క్రికెట్కు సమర్థవంతంగా సిద్ధమవ్వాలనే లక్ష్యంతోనే ప్రాక్టీస్ సెషన్స్లో ఇటువంటి టెక్నిక్స్ ఫాలో అవుతున్నామని, ఖచ్చితంగా ఇంగ్లాండ్ బ్యాటర్లను దృష్టి పెట్టే అవకాశం ఉంటుందని చెప్పుకొచ్చారు.